మనం ఇనాగ్రేషన్ అయిన తర్వాత floating bridge అయితే కొలాప్స్ అయిందని చెప్పారు. ఇక్కడ టిఫిన్ బాగుంటుంది,
Wow camera hi.
ఎంతవరకు కరెక్టో తెలియదు, బట్ డిస్టెన్స్ అయితే తగ్గించారు. Hello guys, good morning. Sunrise వచ్చే ముందు వెళ్ళి చూపిద్దాం అనుకున్నాను, బట్ లేట్ అయిపోయింది. ఇంకొక రోజు మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం టిఫిన్ చేయడానికి వెళ్ళాలి ఫస్ట్. మాది ఆఫీస్ అవగానే సో ఇక్కడికి మేము టిఫిన్కి వస్తామండి. ఇక్కడ టిఫిన్ బాగుంటుంది, ఎందుకనేసి అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ పెడతాం ఉండు క్యాము.
ముందుకంటే
ఎక్కడ ఎక్కడ
ఇది తెడతావా? Wow camera hi.
అవునా?
Ready. Recording start చేసావా? అందుకే వెళ్ళిపోతాను ముందు,
ఆడ ఆడ ఆన్ చేసినంత వరకు వెయిట్ చేశాడు.
అయిందని ముందు వెళ్ళిపోతాను నేను. ఫ్లోటింగ్ బిజినెస్ వచ్చాడు.
సో ఇప్పుడు మనం బీచ్ రోడ్కి వెళ్తున్నాం. Floating bridge floating bridge అది కొలాప్స్ అయిందని చాలామంది రూమర్స్ చెప్తున్నారు. సో అది ఎంతవరకు నిజం అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో వెళ్ళిన తర్వాత మనకి మూమెంట్ అసలు ఏంటి అనేది మీకు చెప్తాను. అక్కడ బోట్సే ఉంటాయి కదా, అసలు ఏంటయింది ఏంటనేది. ఇప్పుడు మనము ఏయూ అవుట్ గేట్ దగ్గర ఉన్నాం. సో ఇది why YMC అండి, విక్టరీ అట్ సీ. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో మనం చేసాము. ఇంకా floating bridge అరే కట్టారా మళ్ళీ?
వెళ్ళిపోవచ్చా మనం? సబ్మెరైన్ సబ్మెరైన్ దగ్గర ఉన్నామని చెప్పరా వాళ్ళకి. ఆడెక్కడ ఉన్నాడంట్రా కొబ్బరి చెట్ల దగ్గర.
సరే రండి. సో ఇప్పుడు మనం floating bridge దగ్గరికి వెళ్తాము. సో ఇది ఎంతవరకు వచ్చింది ఏంటనేది మనం తెలుసుకుందాం.
ముఖ్యంగా మనం ఇనాగ్రేషన్ అయిన తర్వాత floating bridge అయితే కొలాప్స్ అయిందని చెప్పారు. బట్ ఇది మళ్ళీ అటాచ్ చేశారు, కానీ డిస్టెన్స్ కొద్దిగా తగ్గించారు అనేసి నేను అనుకుంటున్నా. అరే డిస్టెన్స్ తగ్గించినట్టు ఉన్నారా? అప్పుడు ఒకసారి వచ్చినప్పుడు కొంచెం కొంచెం ముందుకు ఉండేది, బట్ ఇప్పుడు కొంచెం డిస్టెన్స్ తగ్గించారు.
లాగేసారు వెనక్కి, క్లియర్గా తెలుస్తుంది కదా. అరే కొట్టుకొచ్చిన పడకనే.
చూసారు కదా, కొంచెం కొలాప్స్ అయింది అంటారు, బట్ కొలాప్స్ కాలేదు. సో అక్కడ చూసారు కదా, సో అక్కడ అలలు ఎలా వస్తున్నాయో. సో దానికి సేఫ్టీ పరంగా వాళ్ళు ఆలోచించి సో మళ్ళీ దాన్ని రీడిజైన్ చేస్తారేమో మరి చూడాలి. ఆల్రెడీ సెకండ్ టైం కూడా ఫిట్ చేశారని బాబాయ్ చెప్తున్నారు, ఎంతవరకు కరెక్టో తెలియదు. బట్ డిస్టెన్స్ అయితే తగ్గించారు. ఇంత ఫస్ట్ వీడియోతో పోలిస్తే, ఓపెన్ చేసే ముందు వీడియోతో పోలిస్తే ఇప్పుడు ఉన్న ఇది వచ్చేసరికి కొంచెం డిస్టెన్స్ కొంచెం దగ్గరికి వచ్చింది, ఒక టెన్ మీటర్స్ డిస్టెన్స్ తగ్గించారు అనుకుంటున్నా. సో ఇదండి ఫ్లోటింగ్ బ్రిడ్జ్ది. అదండి floating bridge సంగతి. కొంచెం ముందుకు లాగారు, మేబీ తర్వాత అడ్జస్ట్ చేస్తారు అనుకుంటా. అది సెకండ్ టైం కూడా ఫిట్నా మరి అవ్వలేదు. మేబీ ఈ మంగళవారం ఓపెన్ చేస్తారు. సో ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చూడాలి, ట్రయల్స్ ఉంటాయి. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెంటనే కాకుండా ఒక టెన్ ఒక వన్ వీక్ ఆర్ అలా వెయిట్ చేయండి. కొంచెం ఫ్లోటింగ్ కూడా ఎక్కువ ఉంటుంది, జనాభా ఎక్కువ మంది ఉంటారు. ఓకేనా? సో అదండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ జై హింద్.